రెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కర స్నానం ఆచరించేటువంటి సాంప్రదాయం భారతదేశంలో వేల వేల సంవత్సరాలుగా ఆచరిస్తున్నటువంటి సనాతన ధర్మం. గోదావరి ప్రాణహితలో భాగంగా అంతర్బాహ్యంగా ప్రవహించేటువంటి సరస్వతి పుష్కరాలు ఈ సంవత్సరం జరుపుకోవడం తెలంగాణ యావత్ ప్రజానికానికి శుభం. ఈరోజు మొన్ననే గంగా నదిలో నూట నలభై నాలుగు సంవత్సరాలు ఒక అరుదైనటువంటి అవకాశం వస్తే కోటాను కోట్ల మంది భారతీయులు ఆ స్నానాన్ని ఆచరించి సర్వేజనో సుఖినో భవంతు అని చెప్పి మనం మాత్రమే కాకుండా ప్రపంచ ప్రజలంతా కూడా చల్లగా జీవించే బలి భాగ్యం కలగాలని చెప్పి మనం వేడుకోవడం జరిగింది. భారతదేశం ఒకనాడు ప్రపంచానికే ఆది గురువుగా, విశ్వగురువుగా వెలిసిల్లినటువంటి దేశం. అనేక వేదాలని, అనేక రకాల సంస్కృతులని, సాంప్రదాయాలని, మానవ విలువలని అందించినటువంటి దేశం భారతదేశం. ఈ పరాయి పాలకుల యొక్క దుర్మార్గాల వల్ల మన చరిత్ర కొంత కనుమరుగైపోయింది. మన సనాతన ధర్మం, మన విశ్వాసాలు కొంత ఇబ్బందికరమైన సిచ్యువేషన్లో ఉండే. కానీ వాళ్ళ మళ్ళీ భారతదేశం తన పూర్వ వైభవాన్ని మోడీ గారి నాయకత్వంలో సంతరించుకుంటా ఉంది. మన సాంప్రదాయాన్ని, మన విలువలని, మన విశ్వాసాలని సమున్నతంగా నిలిపేటువంటి మోడీ గారు భారతదేశ వ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమాలు గొప్పగా నిర్వహిస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో మళ్ళీ భారతదేశం విశ్వగురు స్థానాన్ని అధిరోహించాలని, దాన్ని మళ్ళీ విశ్వగురు స్థానంలో నిలబడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సరస్వతి పుష్కరాల సందర్భంగా మేము కూడా తెలంగాణ రాష్ట్రంలో మంచి వర్షాలు పడి పాడి పంటలతో ప్రజలందరూ కూడా ఏ సమస్యలు లేకుండా మంచి జీవితం గడిపే భాగ్యం కలగాలని చెప్పి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. రాబోయే కాలంలో ప్రజల ఆశీర్వాదం భారతీయ జనతా పార్టీకి నిండుగా ఉండాలని, నరేంద్ర మోడీ గారికి ఉండాలని చెప్పి కోరుకోవడం జరిగింది.
భారత్.